రాజీవ్ రహదారి 2014 సంవత్సరంలో ఈ రాజీవ్ రహదారిగా నామకరణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు రామగుండం నుంచి హైదరాబాద్కు దాదాపుగా 200 కిలోమీటర్లకు పైగా కూడా ఈ స్టేట్ హైవే 1 రాజీవ్ రహదారి కొనసాగుతుంది. అయితే ఈ రాజీవ్ రహదారి చాలా చోట్ల కూడా ప్రమాదకరంగా మారుతుంది. ఎన్నో వందల మంది ఇప్పటికీ మృత్యువాత పడ్డ ఘటనలు ఉన్నాయి. అయితే తాజాగా ఇందిరానగర్ వద్ద ఒకే రోజు పదుల సంఖ్యలో యాక్సిడెంట్లు అవ్వడం పట్ల గ్రామస్తులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు ఇందిరానగర్ గ్రామస్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఇక్కడ దాదాపు మీరు ప్రతి నిత్యం కూడా ఏదో రకమైన యాక్సిడెంట్ చూస్తున్నారు, ఎందుకని ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రమాదాలు జరగడానికి కారణాలు ఏమి ఉండొచ్చు?
మాకు ఇక్కడ రోడ్డు పైన వెళ్ళేటప్పుడు ఇక్కడ టోల్గేట్కి సంబంధించిన ఏంటంటే చెట్లు ఉన్నాయి కదా, మిడిల్ డాంబరు అంటే రోడ్డు మధ్యలో చెట్లు, ఆ చెట్లు సరిగ్గా కనిపించడం లేదు. ఆ కనిపించక ఇక్కడ మూల మలుపు ఉండడంతో ఇక్కడ ఒక స్టేజ్ ఉందనేది ఎవరు ఇక్కడ కనిపించడం లేదు. ఆ కనిపించకపోవడంతో ఆ చెట్ల మధ్యలో రోడ్డు దాటేసరికి డివైడర్ పక్క వస్తున్న వాహనాలు సడన్గా ఈ రోడ్డు చూడకుండా దాటేసరికి ఈ రోడ్డు ప్రతినిత్యం రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే 3-4 ప్రమాదాలు జరిగినాయి. నలుగురికి నిన్న ముగ్గురు సీరియస్ ఉన్నారు, ఇద్దరికి తీవ్ర గాయాలు. అయితే ఇట్లా 10 రోజుల వ్యవధిలో దాదాపు పదుల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరిగినాయి. పోలీసుల దృష్టికి వెళ్ళిన ఎక్కువ ఉంటే ఇక్కడ జరుగుతున్న ప్రమాదాలు అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. దీన్ని వెంటనే మాకు ఏంటంటే ఇక్కడ చెట్లు అంటే టోల్గేట్ సంబంధించిన మధ్యలో చెట్లు ఉన్నాయి చూసినా, చెట్లు మొత్తం కొంచెం నరికించి వేయించాలి. ఇంకొకటి ఇక్కడ స్టేజ్ ఉందనేది మాకు ఇక్కడ హెచ్చరిక బోర్డ్స్ ఏమన్నా ఇక్కడ ఒక విలేజ్ ఉందనేది కూడా మాకు కావాలి ఒకటి.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు లాంటివి కూడా ఏమీ లేవు కదా, అంటే ఇదంతా బాగా యాక్సిడెంట్లకు దారి తీయడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు కదా, అంటే మీరేమంటారు?
ప్రధాన కారణం అంటే ఓవర్ స్పీడ్గా వెళ్ళడం ఇక్కడ. మళ్ళీ ఒకటి క్రాసింగ్ నుంచి స్ట్రేట్గా దారి కనబడడంలో స్పీడ్ పెంచుతారు. ఇంకోటి ఇక్కడ విలేజ్ ఉన్నట్టు గుర్తింపు అన్నది ఎలాంటి బోర్డులు లేవు, క్రాసింగ్ ఉన్నట్లు ఎలాంటి బోర్డులు లేవు. ఆ స్లో విలేజ్ అని బోర్డులు పెట్టాలి. మళ్ళీ యాక్సిడెంట్లు కాకుండా ఏమైనా చర్యలు తీసుకోవాలి గవర్నమెంట్ కానీ, మన సుడా కానీ, ఎవరైనా కానీ ఇలాంటి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాను. ఎప్పుడు ఎవరి వంత వస్తుందో ఎవరు చెప్పలేని పరిస్థితి ఉన్నది.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఉంటే ఈ రాజీవ్ రహదారి తమకు మృత్యు పాలిటగా మారుతుందంటూ కూడా వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు ఏ దుర్వార్త వినాల్సి వస్తుందో, గ్రామంలోంచి హైవే పైకి వెళ్ళాలంటే ఎలాంటి అంటే మృత్యు రూపంలో ఏ వాహనం వస్తుందో అంటూ కూడా బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే నెలకొందని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా హైవే అథారిటీ సంబంధించి ఈ టోల్ నిర్వాహకులకు సంబంధించి తగు జాగ్రత్తలు ఏర్పాటు చేయాలని కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ సుమంత్, శ్రీకాంత్, my3 channel, Karimnagar.